రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్లో భాగంగా పొన్నూరు నియోజకవర్గానికి సంబంధించి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ధూళిపాళ్ల నరేంద్ర గారు చేపట్టినటువంటి ఈ పాదయాత్రకి సంఘీభావం తెలుపుతూ janasena party తరఫున janasena party పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మార్కండేయ బాబు నేను మాట్లాడుతూ ఉన్నాను.
అన్న కొంచెం వెనక్కే సైడ్కి ఉండండి, కొంచెం వెనక్కి ఉండండి. మా అన్నయ్య ముందర.
ఈ రోజున రాష్ట్రంలో ఈ అధోగతి పట్టించినటువంటి పరిస్థితిని మరి గమనిస్తా ఉన్నాం.
టీ ఫైవ్ అన్నా.
మరి ఈ అక్రమ తవ్వకాలు తవ్వుకొని అక్రమంగా రవాణా చేస్తూ ఈ గ్రావెల్ అమ్ముకునే పరిస్థితి నుంచి బయటపడాలని, సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ అక్రమ తవ్వకాలతో వాళ్ళ జేబులు నింపుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ పరిస్థితి నుంచి రాష్ట్రం బాగుపడాలంటే pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఏకం ఏకమై ఈ కార్యక్రమానికి ముందుండి సాగించే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు మరి ఉమా గారికి, శ్రావణ్ గారికి, మరి ఇతర పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రాన్ని బాగుపడే పరిస్థితి తీసుకురావడం, రాష్ట్రాన్ని మెరుగుపరిచే పరిస్థితి తీసుకురావడం, అభివృద్ధి దిశగా తీసుకొచ్చే పరిస్థితిలో pawan kalyan గారి యొక్క పోరాటం, చంద్రబాబు గారి యొక్క అనుభవంతో మరి అందరూ కలిసి పనిచేసి మరి ఈ పోరాటాన్ని కొనసాగించి ఈ మద్దతు మా పాదయాత్రకు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూ రేపు సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమంలో మేము కూడా భాగం పంచుకుంటాం. తప్పనిసరిగా రేపు సాయంత్రం సభకు వచ్చి మరి సంఘీభావం తెలుపుతామని తెలియజేస్తూ ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం.